స్టార్ హీరోలు బాలకృష్ణ, మహేశ్ బాబు మల్టీ స్టారర్ అంటూ సంగీత దర్శకుడు థమన్ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తెలుగు ఇండియన్ ఐడల్ షోలో థమన్ ఈ విషయం గురించి మాట్లాడారు. ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. God of masses Nandamuri Balakrishna, super star Mahesh Babu ఇద్దరికి ఫ్యాన్ బేస్ బలంగా ఉంటుంది. మాస్ సినిమాలకు బాలయ్య కేర్ ఆఫ్ కాగా మహేష్ ఎక్కువగా క్లాసిక్ క్యారెక్టర్లు చేస్తుంటారు. ఒకవేళ ఈ ఇద్దరు కలిసి మూవీ చేస్తే అది క్రేజీ మల్టీ స్టారర్ అవుతుంది. అసలు ఆ సినిమా ఎలా ఉంటుందనే ఊహనే ఎగ్జైట్ చేస్తుంది. అయితే ఈ ఇద్దరు స్టార్ హీరోల మల్టీ స్టారర్ సినిమా ఉందంటూ మ్యూజిక్ డైరెక్టర్ థమన్ చెప్పడం ఇంట్రెస్టింగ్ గా మారింది. ఆహా ఓటీలలో స్ట్రీమింగ్ అవుతున్న తెలుగు ఇండియన్ ఐడల్ సింగింగ్ షోలో థమన్ తాజాగా ఈ తెలుగు ఇండియన్ ఐడల్ సెమీ ఫైనల్స్ లో యాంకర్ శ్రీరామచంద్ర జడ్జిగా ఉన్న థమన్ ను ఓ ప్రశ్న అడిగారు. బాలకృష్ణ, మహేశ్ బాబు సినిమాల్లో ఒకరి సినిమాకు మ్యూజిక్ చేయాల్సి వస్తే ఎవరి చిత్రానికి పనిచేస్తారని రామచంద్ర అడిగారు. దీనికి థమన్ స్పందించారు. వాళ్ళిద్దరూ మల్టీ స్టారర్ చేస్తారని ఆయన చెప్పారు. మహేశ్ బాబు, బాలకృష్ణ మల్టీ స్టారర్ కథ కూడా తాను విన్నానని థమన్ చెప్పారు. అవునా అంటూ శ్రీరామచంద్ర ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ మల్టీ స్టారర్ వస్తుందని థమన్ రివీల్ చేశారని అన్నారు. మహేశ్ బాబు, బాలకృష్ణ మల్టీ స్టారర్ గురించి థమన్ చేసిన కామెంట్లకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ కాంబినేషన్ లో చిత్రం వస్తే బాక్స్ ఆఫీస్ బద్దలవుతుందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. అయితే మల్టీ స్టారర్ సినిమా అంటూ థమన్ సీరియస్ గా చెప్పారా, సరదాగా అన్నారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మహేశ్ బాబు తదుపరి దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళితో గ్లోబల్ రేంజ్ లో సినిమా చేయనున్నారు. దీంతో కనీసం ఇంకో 3 ఏళ్లు మహేష్ మరే మూవీ చేసే అవకాశం లేదు. మరి బాలయ్యతో కలిసి ఇప్పట్లో మూవీ చేసే ఛాన్స్ లేనట్టే. ఒకవేళ నిజంగానే ఆ కథ ఉండి ఆ ఇద్దరు ఓకే చెప్పినా ఈ మూవీ పట్టాలెక్కేందుకు 4 సంవత్సరాలైనా పడుతుంది. నిజంగానే ఈ మల్టీ స్టారర్ ఆలోచనలు ఉన్నాయా, థమన్ సరదాగా అన్నారా అనేది చూడాలి కామెంట్స్ చేశారు.